एन नाइन न्यूज के स्वागत కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీలో ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గం జోనల్ కార్యవర్గం మరియు సౌత్ ఇండియా కార్యవర్గ సభ్యులు కలిసి ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎస్సీ ఎస్టీ సెల్ హ్యూమన్ రైట్స్ ప్రెసిడెంట్ గా జాలరి వీరభద్రరావు ఎన్నుకొనున్నారు ఉన్నారు సందర్భంగా నూతనంగా ఎన్నికైన ప్రెసిడెంట్ వీరభద్రరావు మాట్లాడుతూ హ్యూమన్ రైట్స్ హక్కులు నిబంధనల గురించి ప్రజలకు అవగాహన సదస్సుల ద్వారా తెలియజేస్తానన్నారు ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ సభ్యులు కూడా ప్రతి జిల్లాలోని జరిగే కార్యక్రమం తమ సహకారం ఉంటుందని తెలిపారు ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎస్సీ ఎస్సీ ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రెసిడెంట్ గా నియమితులైన వీరభద్ర సన్మానించిన అనంతరం బాధ్యతలను స్వీకరించారు

ఇక్కడ మనకు పంతొమ్మిది వందల తొంభై మూడు వచ్చేసరికి మనకి ఈ హ్యూమన్ రైట్స్ ఏదైతే కమిషన్ ఉందో ఆ కమిషన్ సాధడం జరిగింది సార్ ఇప్పుడు ఈ హక్కుని కాపాడుకునే కమిషనే ఈ హ్యూమన్ రైట్స్ ఈ హ్యూమన్ రైట్స్లో మనందరం బాధ్యత పౌరులు ఎంతోమంది ఉన్నాం కానీ తెలియక కొంతమంది తెలిసి కూడా హ్యూమన్ రైట్స్ అంటే జస్ట్ ఏదో ఒక సెటిల్మెంట్ లేదా ఆ ఐడి కార్డు మళ్ళీ వేసుకున్నాము జస్ట్ వెళ్ళి మాట్లాడచ్చు మనవద్ నాకు అంతే ఇది కాదు సార్ మనమే ఎటువంటి పరిస్థితులు వచ్చినా ఎలాంటి అంటే ఈరోజు జరుగుతున్న సమాజంలో దగ్గర మీకు వస్తున్నాం లేడీస్ పైన చేయవచ్చు లేకపోతే వృద్ధుల పైన దగ్గర అవెక్ట్ చేయవచ్చు ఎక్కువ జరుగుతుంది వీటిని ఎవరు ఖండిస్తారంటే ఎవరికి రెస్పాన్సిబిలిటీ లేదు మన ఇంట్లో మనకే రెస్పాన్సిబిలిటీ ఉన్న రోజు వస్తాయి ఇలాంటి వాటి గురించి మనం ఫైట్ చేయగలిగితే మనకు ఒక హక్కు ఉన్నాయి మౌన హక్కు గౌరవ హక్కు జాగ్రత్త హక్కు ఈరోజు ఇన్ని హక్కులను కూడా ఆ కురువుని మనకు తెలియక మా ముందుకు రావట్లేదు అలా నేను ముందుకు వచ్చాను రేపు మన విజయలక్ష్మి గారు రేపు లేకపోయిన పక్షంలో ఎందుకంటే మేడం సంవత్సరాలు ఇచ్చి చదువుతున్నారు అట్లా నేను మేడం అంటే తెలియని వాళ్ళు కూడా చాలా మంది లేరు ఎందుకంటే రాజకీయ పార్టీలో అవ్వచ్చు లేదా ఈ స్వాసూ ఎప్పటి నుంచి మేడం ఉన్నారు మనకు తెలియని రైట్స్ కూడా ఆవిడకి తెలుసు ఇప్పుడు ఇలాంటి మెయిన్ పర్సన్ తీసుకుని ఇక్కడ బాడీ రీచ్ చేయడం జరుగుతుందండి అట్లా మన కాకినాడ డిస్టిక్ మెయిన్ లీడర్స్ అండి మీరు అంతా కూడా ఇక ఇప్పుడు ఏంటంటే స్టేట్ బాడీని కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది మన ఎస్సీఎస్సీ మెయిన్ కాదు ఎందుకంటే ఏ కేసు పెట్టినా ఏం జరిగినా ముందుగా ఏంటంటే ఎస్సీ ఎస్టీ కేసులు జరుగుతున్నాయి ఏ విషయం వచ్చినా చిన్నదాన్ని కూడా నేను ఎస్సీని గురికేసుకున్నాను మీను ఎస్టీని గురికేసుకుంటున్నాను ఎందుకు పెడుతున్నారు ఏంటంటే అవరోలు అయిపోతున్నాడో ఆడొక జాబ్ తగ్గించడం రేల్స్ తగ్గించినట్టు ఇది ఒక బెదిరింపులు ఎక్కువైపోయింది అయితే జరిగిన న్యాయం ఎక్కడ ఉంది దానిపైన మనం ఫైట్ చేయాలి చేయాలంటే ఏముండాలి మన ఒక హక్కు ఉండే ఆ హక్కు నిలబెట్టుకోవాలి హక్కు నిలబెట్టాలంటే మా సార్ నిర్మగారు ఈరోజు మన ఇండస్ట్రీలో ఆలోచిస్తారు మనకి ఫైవ్ ఇయర్స్ అయినా మన ఫైవ్ ఇయర్స్ ఆల్రెడీ ఫైట్ చేస్తూ వస్తున్నారు మన స్టేట్లో ఒక డిస్ట్రిక్ట్ తీసుకుని మన ఎస్సీ ఎస్సీ సేమ్ స్టేట్ ప్రెసిడెంట్గా బయట అల్లగా నెక్స్ట్ మన ఇండియా ఇప్పుడు దీని ద్వారా నరికొటమన్న బాడీని ఫోన్ తీయడం కొంచెం క్లారిటీని తెలియండి ఈ రోజు ఒక చాలా అందంలో మొత్తం ఎవేనస్ బాడీ అంతా కొట్టి టీ టైప్నై లే కొత్త వాళ్ళ వితమ ఉంటది అంటే ఇప్పుడు మనం నెక్స్ట్ అప్ ఏం తీసుకోవొచ్చో అంటే స్టేట్ నుంచి నెక్స్ట్ మనం జోన్ జోన్ తర్వాత సారీ జోనలో జోన తర్వాత డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ తర్వాత మండల్ సిటీ విలేజ్ ఇట్లా మనం బాడీని ఫామ్ చేయబోతున్నాం సార్ ఆ ఫామ్ చేయడానికి మీ వంతు మీరుగా ఎట్లాంటి పర్సన్స్ అయితే అంటే వాళ్ళ పైన కేసులు ఉండకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లాక్ మార్క్స్ ఉండకూడదు రెండోది వచ్చేసి వాళ్ళు ఇప్పుడు ఏంటంటే సెటిల్మెంట్ చేస్తున్నారు హై సెటిల్మెంట్ చేయకూడదు మూడో విషయానికి వచ్చేసరికి వాళ్ళు కూడా రాజకీయ పక్షంగా కానీ లేకపోతే పోలీస్ వైజ్గా కానీ గవర్నమెంటే గవర్నమెంట్ ఎలర్జీ చేసే వాళ్ళతో కానీ కలిసి మీ పడితే హ్యూమన్ రైట్స్ ఒక సోక్యంగా ఉన్నాయి వాళ్ళకి కావచ్చు పొందాలి అక్కడే చేసుకుంటారు ఎక్కడైనా చేసుకుంటారు అట్లా కాకుండా న్యాయంగా నిలబడతాం సార్ మనకు మనమే ఈ తప్పు జరిగింది లేకపోతే అన్యాయం జరుగుతుంది మనకి ఎవరైతే ప్రొపోజల్ పెట్టుకుని వస్తారో వాళ్ళ దగ్గర మనం నిలబడడానికి న్యాయంగా ఉన్నవాడిని హ్యూమన్ తీసుకోండి మనం ఫుల్ సపోర్ట్ చేద్దాం అట్లానే ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా నేను చూస్ చేసుకోవడం జరిగింది ఎందుకంటే వీళ్ళెవరు కూడా బ్లాక్ స్మార్క్ లేనో నేను ఫస్ట్ రెండోది వీళ్ళ దగ్గర ఉండే డబ్బు ఇంకొక చికెన్ తప్ప వీళ్ళెవరైతే తీసుకుని సమాజానికి సేవ చేయడం అంటే సమాజానికి మన దిగువన ఇచ్చే సేవ చేయడం కాదు మన వంతు మనం పది మందికి ఇన్స్పిరేషన్ కలిగించేలా చేసి వాళ్ళకి వాళ్ళ హక్కులు కానీ వాళ్ళ పరిధి కానీ తెలియజేయడం అలా తెలియజేయడానికి ఈరోజు నేనైతే మంచి పర్సన్ చెప్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ అందరి సపోర్ట్తో ఇంకొక రెండు మూడు ఆఫీస్ కూడా ఓపెన్ చేయడానికి మీరు రెడీగా ఉన్నానండి అట్లానే స్టేట్ బాడీ కూడా ఈరోజు మీ అందరి ముందు చెప్తున్నాము స్టేట్ బాడీ కూడా ఇక్కడే మనం అడ్వకేట్ చేయబోతున్నాం అట్లనే ఎస్టాబ్లిష్ అయిన తర్వాత డిస్టిక్ డిస్టిక్ డిస్టిక్కి కూడా మీటింగ్ పెట్టడం జరుగుతుంది అక్కడ మండలం చూపిస్తే మీకు కూడా పెట్టడం జరుగుతుంది సార్ ఇక నెక్స్ట్ పోలీస్ స్టేషన్లో ఇప్పుడు రోడ్ రెట్లు కేసు పెట్టాలంటే అట్లా మనం ఐడియా సార్ ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాం ఏం చేస్తున్నాం కేసు పెట్టినాం ఆ కేసు ఎక్కడి వరకు వెళ్తుండే ఎఫ్ఐఆర్ పోలీసు ఎఫ్ఐఆర్ వెళ్ళిన తర్వాత ఒక వాహనం అక్కడ మైకి